ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడుపుతున్న నా గురుదేవులందరి పాదపద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ అమ్మగారి గురించి మనం కొద్ది రోజులుగా తెలుసుకుంటున్నామండి. హిమాలయాలకి ఈయన పయనం ఆరంభమైంది నిన్నటి రోజున. మరి ఈయన హిమాలయాలకి వెళ్ళడానికి ఈయన వేషధారణని ఎలా మార్చుకున్నారు, ఈయనతో ఏం పట్టుకెళ్తున్నారు, ఈయన ప్రయాణం ఎక్కడి నుంచి ఎక్కడికి ఆ మొదలైంది అన్నీ కూడా చక్కగా నిన్న వివరించడం జరిగింది. మిగతాది ఈ రోజు ఆయన మాటల్లోనే మనం తెలుసుకుందామండి. మా తాతగారు రెండేళ్ల క్రితం బహుకరించిన ఎన్కార్ వాచ్ని చూసి ఇది ఇప్పుడు ఈ సంచరించే సత్యాన్వేషి సామాన్య స్వరూపానికి ఎంత ఎబ్బెట్టుగా ఉంటుందో గమనించి దానిని తీసి నెమ్మదిగా స్నానాల ఘట్టం మెట్ల దగ్గరే వదిలేశాను. ఇహ ఇప్పుడు Haridwar ఆన్ని పరిశీలించడానికి సమయం, బహుశా ఇక్కడే నాకు ఒక మహాయోగి కలవచ్చు. హరికి పౌరి నుంచి నాకు శివాలిక్ గుట్టలు, చాలా దేవాలయాలపై కప్పులు, ఆశ్రమాల చత్తులు కనిపించాయి. నేను రోడ్డు మీద నడుస్తూ ఉంటే రామాయణంలోని మహాబలి వానరదేవుడు అయిన హనుమంతుడి చిన్న గుడి కనిపించింది. అక్కడి ముసలి బ్రాహ్మణ పురోహితుడు నా నుదుటి మీద రక్త తిలకాన్ని దిద్దాడు. రివాజుగా ఇచ్చే దక్షిణ నా నుంచి రాకపోవడం వల్ల అతను కొంత చిన్నబుచ్చుకున్నట్టు అనిపించింది. త్వరగా అతనికి ఒక రూపాయి ఇచ్చాను. అతను నన్ను దీర్ఘాయుషుతోనూ సౌఖ్యంతోనూ ఉండేలాగా దీవించాడు. నేను చాలా కోవెళ్లకు, ఆశ్రమాలను దర్శించాను. సాధువులను, అన్ని విధాల సత్యాన్వేషకుల్ని చూశాను. నొసటి మీద నిలువుగా వైష్ణవ శాఖాభిమాని గీతలతో వైష్ణవులు, అడ్డంగా గీసిన విభూది రేఖలతో శైశవులు, రక్త తిలకాలతో శాక్తేయులు, నేనెప్పుడు ఇంతకు ముందు చూడని వింత వింత లక్షణాలతో ఉన్న ఇతరులను కూడా చూడటం జరిగింది. వాళ్ళు వేసుకున్న బట్టల విలక్షణత అపరిచితమైన వాటి నుంచి మొదలుపెట్టి సామాన్యమైన కాషాయ ధోవతుల వరకు సాగింది. కొందరి బట్టలు నడుం చుట్టూ చుట్టబెట్టుకున్న సన్నని గుడ్డ పేలుకులు మాత్రమే. జడలు కట్టిన జుత్తున్న నాగ దిగంబరులు, పూర్తిగా నగ్నంగా ఉన్నవాళ్ళు త్రిశూలాలు పట్టుకుని నిర్వికారంగా తిరుగుతూ మహాజనానికి వాళ్ళంటే ఉన్న ఆకర్షణలో ఆనంద ఉత్సాహాలు పొందుతున్నారు.
నిర్వాణి పరమహంస అఖాడాకు చెందిన మహామండలేశ్వరుడు అధిపతిగా ఉన్న ఒకానొక ఆశ్రమంలో నాకు ఒక కేరళీయుడు కనిపించాడు. అతను తనను ఆ మండలేశ్వరుడి సన్నిహిత శిష్యుడిగా చెప్పుకున్నాడు. బహుశా నా ఉచ్చారణ విలక్షణత నుండి నన్ను సహ కేరళీయుడిగా గుర్తించాడో ఏమిటో, అతడు నన్ను భోజనశాలలోకి తీసుకువెళ్ళి ఒక పెద్ద గ్లాసుడు వేడివేడి ఆవు పాలు ఇప్పించాడు. తరువాత ఇలా విషయాలు చాలా విషయాలు మాట్లాడుకున్నాం మేము. అతడు రిటైర్ అయిన ఒక భారత ప్రభుత్వ ఉద్యోగి. ఉద్యోగి విరమణ తరువాత తన గురువు గారి ఆశ్రమంలో స్థిరపడ్డాడు. అతని భార్య చనిపోయింది. ఆశ్రమ పాఠశాలలో చదువు చెప్పే అతని కూతురు కూతురుతో సహా అతను ఇక్కడున్నాడు. అతని కూతురు చాలా అందమైనది. నా అసలు పేరు చెప్పగానే అతను కంగు తిన్నాడు. కానీ కొంతసేపు నాతో మాట్లాడిన తరువాత హిందూ తత్వంలో నాకున్న నిజమైన శ్రద్ధతోనూ తీవ్రమైన సంపదతోనూ అతను సంతృప్తి చెందాడు. నువ్వు చాలా గంభీరమైన అన్వేషకుడిగా కనిపిస్తున్నావు. నీ అసలు పేరు చెప్తే మాత్రం నువ్వు నీ అధ్యయనాన్ని కొనసాగించలేకపోవచ్చు. కనుక ఆధ్యాత్మిక అభ్యాసాల్లో దీక్షను కూడా పొందలేకపోవచ్చు. ఎందుకంటే దురదృష్టవశాత్తు ఇంకా కొంత ప్రాచీన సాంప్రదాయపు స్థాయి కొనసాగుతూనే ఉంది అని చెప్పాడు. నువ్వు ఒక హిందూ పేరు పెట్టుకోవడం మంచిదని నా సలహా అని చెప్పాడు. హిందువుల్లో కూడా కొత్త శిష్యులు దీక్ష పుచ్చుగానే పేర్లు మార్చుకుంటారంట. హిందూ దేవతల్లో నీకెవరంటే ఇష్టం అని అడిగారు. శివుడు అని, కైలాస పర్వతం మీద ఆసీనుడై ఉండే ధ్యాన యోగీశ్వరుడు అని నేను చెప్పాను. మంచిది, నేను సూచించేది నీకు నచ్చితే శివప్రసాద్ అనే పేరు చాలా గొప్ప పేరు. ఇప్పుడే దాన్ని నీ పేరుగా చేసుకో. స్వామిని నువ్వు కలిసినప్పుడు నిన్ను నేను శివప్రసాదుగా పరిచయం చేస్తాను, సరేనా అని అతను అన్నాడు. నా అన్వేషణలో అది నాకు సహాయపడుతుందని మీరు నిజంగా అనుకుంటున్నారా అని నేను అడిగాను. అవును అని అతను తన కూతురు శ్రీదేవిని పిలిచి నన్ను ఆమెకు పరిచయం చేశాడు. ఇతను బ్రహ్మచారి శివప్రసాదు అని. ఆ సమయం నుంచి నా ఆధ్యాత్మిక యాత్రలో చాలా మటుకు శివప్రసాద్ అనే పేరుకే నేను కట్టుబడి ఉన్నాను. అది నాకు చాలా విధాలుగా కూడా సాయపడింది. సాయంత్రం మహామండలేశ్వరుని కలుసుకున్నాను. ఆయన పేరు ఇక్కడ చెప్పట్లేదంటండి ఈయన. నా మిత్రుడు అయ్యర్ గారు నన్ను పరిచయం చేసిన తరువాత ఆయన నేను ఆశ్రమంలో ఉంటూ స్కూల్లో కొంత కొంత పని చేస్తూ ధ్యానం చేస్తూ ఉండవచ్చునని సూచించాడు. నేను ఇష్టపడితే మర్నాడు నాకు ధ్యాన దీక్షను కూడా ఇస్తానని చెప్పాడు ఆయన.
Haridwar ఒక పవిత్ర స్థలం. ఆశ్రమంలో ఉంటూ నీ ఆధ్యాత్మిక అభిరుచుల్ని అనుసరిస్తూ ధ్యేయాన్ని అన్వేషిస్తూ ఉండవచ్చు. అవతలికి వెళ్ళేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే ఇది కలియుగం. చాలామంది సాధువులు, సన్యాసులు మోసగాళ్లే. వాళ్లే నీకు సత్యానికి దగ్గరగా దోవలు చూపిస్తామని అంటారు. నువ్వు చివరికి నిరుత్సాహపడిపోతావు, నీకు ఎటువంటి సత్యము కూడా కనబడదు అని చెప్తున్నారండి. విదేశీ శిష్యుల కోసం ఏసీ ధ్యాన కక్షలుంచిన హెలికాప్టర్ల యజమానులైన ఆధునికులు అతి నికృష్టులు. అంటే చూడండి, విదేశీయులు మన యొక్క సాంప్రదాయాలని, మన యొక్క హిందూ సనాతన ధర్మానికి వాళ్ళు ఎంతో మంది ముగ్ధులయ్యి సన్యాస దీక్షలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ కోసం అంటండి ఏసీ ధ్యాన కక్షలు ఉంచారంటండి. వాళ్ళు హెలికాప్టర్ యజమానులు, అసలు వాళ్ళైతే మరీ పరమ నికృష్టులు అని చెప్తున్నారు ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు యువకులు, చదువుకున్న వాళ్ళైన శిష్యుల కోసం చూస్తూ ఉంటారంట. నీకు తెలిసే లోపులోనే వాళ్ళు వలలో పట్టుబడిపోతావు. ఆ తరువాత ఆ వాళ్ళు ఏం చేస్తారంటే గంజాయి బానిసలుగా మార్చేస్తారంటండి. అంటే ఆ సారీ, ఆ వాళ్ళు వలలో మనం పట్టుబడిపోతే ఇంకా మనం వాళ్ళలోంచి బయటికి లా రాలేమంట. ఇంకొక రెండో వాళ్ళు ఉన్నారు, వీళ్ళు కాకుండా వాళ్ళు ఏంటంటే గంజాయి బానిసలంట. వాళ్ళు సాధువుల్లాగా నటిస్తూ జీవికను గడిపించుకుంటూ ఉంటారంట. వాళ్ళ దగ్గర నుంచి నువ్వేం నేర్చుకోగలవు? ఇప్పుడిక వెళ్ళు, అయ్యర్ గారు నీకు నీ గది చూపిస్తారు అని చెప్పాడు ఆయన. అయ్యర్ గారు నాకు నా గదిని చూపించారు. గంగా నదికి అభిముఖంగా దానికి ఒక కిటికీ ఉంది. అక్కడ నేను కొన్ని రోజులు సుఖంగా ఉన్నాను. ఆశ్రమానికి అరవై పైన ఆవులతో పెద్ద సంస్థానం ఉంది. అక్కడ అన్నం బాగుంటుంది. దానిలో చాలా పాలు, పళ్ళు, నెయ్యి కూడా ఉంటాయి. అయ్యరు గారు, అతని కూతురు శ్రీదేవి నాతో చాలా స్నేహంగా ఉండేవాళ్ళు. త్వరలోనే నేను శ్రీదేవికి దగ్గరవుతున్నానని, ఆవిడ నాకు దగ్గరవుతుందని తెలుసుకున్నాను. వయసు ప్రభావం. విషయాలు మరీ జటిలం కాకముందే నేను ఇక్కడి నుంచి కదిలిపోవాలని, పై హిమాలయాలకు వెళ్ళాలని, నా మౌలిక ప్రణాళికకు కట్టుబడి ఉండాలని నిశ్చయం చేసుకున్నాను. ఏ విషయము నన్ను తప్పుదారి పట్టించడం నాకు ఇష్టం లేదు. అంచేత ఓ రోజు పొద్దున్న నా కొద్దిపాటి ఆస్తుల్ని సంగ్రహించుకుని ఋషికేశానికి బయలుదేరాను. ఈయనకి తెలుస్తుంది హిమాలయాలకి, నా ఆయన గోల్ ఏంటండి హిమాలయాలకి వెళ్ళడం, అక్కడున్న గురువును కలుసుకోవడం. కానీ ఇక్కడ ఉంటే లోకాభిరామాయణంలో పడిపోయి నా లక్ష్యాన్ని నేను మర్చిపోతానేమో అనుకుని దృఢ నిశ్చయం చేసుకుని ఆయన ఓ రోజు పొద్దున్న ఋషికేశానికి బయలుదేరారంటండి. ఋషికేశానికి వెళ్ళిన ఆ రైలు యాత్ర చాలా మంచి అనుభవాన్ని ఇచ్చింది. వేరు వేరు కోవెల సాధువులే దానిలోని చాలా మంది ప్రయాణికులు. బహుశా టిక్కెట్ ఉన్నది నాకు ఒక్కడికే అనుకుంటాను. టీటీ ఈ సాధకులకు నమస్కరిస్తూ బాగున్నారా అని అడుగుతూ అటు ఇటు రైల్లో తిరుగుతున్నాడు తప్ప టిక్కెట్లు అసలు అడగేలేదు. నాకు దగ్గరగా కూర్చున్న ఒక బైరాగి బావాజీని ఈ టికెట్ ఎగ్జామినర్ అసలు టికెట్లే అడగటం లేదేంటి అని అడిగితే ఆయన పగలబడి నవ్వుతూ, అబ్బాయి నువ్వు ఈ ప్రదేశానికి కొత్త అని స్పష్టమవుతుంది, ఇది భగవంతుడు రైలు, ఇది మా కోసమే, టిక్కెట్లను ఎవ్వరు అడగగలరు అని అన్నాడు. Thank you friends. మరి ఆయన రెండో రోజు ప్రయాణం అక్కడి నుంచి కొన్ని రోజుల తర్వాత ఎలా సాగింది అన్న విషయాన్ని మనకి చాలా చక్కగా వివరించారు. మరి మిగతాది రేపటి క్లాస్లో తెలుసుకుందామండి, ఇంకా ఉన్నది. Thank you thank you for watching. మీరు తెలుసుకుని ఈ జ్ఞానాన్ని అందరికీ పంచుదాం, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్.